హలో అండి. హాయ్. గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఎవ్రీ డే కొత్త కొత్తగా ట్రై చేయండి. కొత్త కొత్తగా ఉండడానికి చూడండి. లైఫ్ బోరింగ్ లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో కష్టాలు, సుఖాలు కామన్ కాబట్టి అన్నీ మర్చిపోయి మన లైఫ్‌లో మనం ముందుకెళ్ళాలి. అలానే మనం బిజీగా ఉండడానికి ట్రై చేయాలి. ఎక్కువ టైం మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మన ఇంటిని మోర్ బ్యూటిఫుల్‌గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఈరోజు నేను నిద్ర లేచేసరికి సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. రోజు సిక్స్ ఓ క్లాక్కి లేవాలి లేవాలి అనుకుంటానండి. అస్సలు లెగవలేకపోతున్నానండి. నైట్ కూడా టెన్ ఓ క్లాక్ లెవెన్ అవుతుందిలేండి. ఇంక ట్వెల్వ్ వేసుకోండి. నా వర్క్ అంతా పూర్తి చేసుకొని పడుకునేసరికి. బట్ చాలా లేట్ అయిపోతుందండి. కానీ పొద్దున్నే లెగవాలనుకుంటున్నా లెగలేకపోతున్నా. అందులో ఇక్కడ వచ్చేసి చలికాలం లెక్కనుందండి. ఇంకా చలికాలం వస్తే నా పరిస్థితి ఏంటో అర్థం కాలేదు కానీ బట్ చలికాలం లెక్కుందనమాట. చాలా చల్లగా ఉందండి అసలు. నేనైతే దుప్పుడు కప్పుకొనే పడుకుంటున్నాను. అంత ఇదిగా ఉంది. అన్ని చోట్ల వర్షాలు అనేవి బాగా పడుతున్నాయి కదా! కిడ్స్ అయితే స్కూల్కి ఎనిమిదిన్నర కల్లా వెళ్ళిపోతారండి. మన ఇంట్లో ఇంకెవ్వరూ ఉండరనమాట. నేను ఒక్కదాన్నే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, కిడ్స్ వెళ్ళి నాకే బెడ్ అది సర్దుకోవడం. సో ఇవన్నీ ఉంటాయి. నా బెడ్ గురించి ఇంతకుముందు చాలామంది అడిగారండి, ఎంత అయిందండి మీ బెడ్ ఏంటి అని చెప్పి. ఎయిటీ వన్ కే are eighty four కే రెండిట్లో ఏదో ఒకటండి. బట్ ఎయిటీ కే మాత్రం కంపల్సరీ అయ్యింది. మా ఇంటి బ్యాక్ సైడ్ ఒక షాప్ ఉంది. ఆ షాప్లోనే తీసుకున్నాం అనమాట. ఈ బెడ్ అయితే చాలా బాగుంది. బాగుంటుంది, అంటే రూమ్కి మంచి లుక్ అనేది ఇస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనది నేను బాల్కనీ మేకోవర్ చేస్తున్నానండి. పూర్తిగా అయిపోయిన తర్వాత కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికి చూడండి నేను ఎక్కడి నుంచి ప్రిపేర్ చేస్తున్నాను ఇదంతా కూడాను. సో పక్కన ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దానివల్ల సిమెంట్ అంతా వచ్చి పడి అసలు దారుణం అయిపోయింది. బాల్కనీ అయితే ఎంత దారుణం అయిపోయిందంటే అంత దారుణం అయిపోయింది. ఇక్కడ మనకి అర్బన్ క్లాప్ అనేది అవైలబుల్గా ఉంటుందండి హైదరాబాద్లో. సో బిఫోర్ ఈ బాల్కనీ ఎంత దరిద్రంగా ఉందంటే అంత చండాలం చేశారండి పక్క బిల్డింగ్ వాళ్ళు. అసలు మొత్తం అంతా సిమెంట్ అది పడిపోయి యాక్చువల్గా వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వాలి. ఏం చేస్తామండి మనము, వాళ్ళకు ఉండాలి ఆ బుద్ధి, మనకు కాదు. సో వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వాలి, వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వలేదు. సో ఇంకా గోడ మీద అయితే ఉంది సిమెంట్, అది మొత్తం మనకి గీకాలన్నమాట. గీకితేనే అది పోతుంది మంచిగా గోడకి. ఇదంతా చేసినప్పుడు వాళ్ళు పెయింట్ కూడా వేసి ఇవ్వాలి మనకి. సో ఇంకా అలాంటి వాళ్ళని మనం ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, వెళ్ళి గొడవ పడలేం కదండి. సో అందుకు అర్బన్ క్లాప్ వాళ్ళని పిలిపించి మంచిగా నీట్గా క్లీన్ చేపించి, అసలు వాష్రూమ్స్ కూడా మనము మనకి చాలా నీట్గా క్లీన్ చేస్తారండి. అసలు మంత్లీ వన్స్ కనుక వాళ్ళని పిలిపించుకొని చేపించుకుంటే చాలా నీట్గా ఉంటాయి. మనం వీక్లీ వన్స్ కడుక్కోవాలి, మంత్లీ వన్స్ మాత్రం వాళ్ళని ఒకసారి పిలిపించి చేపిస్తే మన వాష్రూమ్స్ ఇంకా లైక్ మనకి మాల్స్లో అలానే ఆహ్, ఎయిర్‌పోర్ట్‌లో ఉంటాయి చూసారా? కొత్తగా క్లీన్‌గా సో, అట్లా ఉంటాయన్నమాట. సో, అట్లా చేసుకోవాలి. అంటే చేసుకోలేని వాళ్ళ పరిస్థితి చెప్తున్నానండి. మీరు చేసుకుంటాము అనుకుంటే నో ప్రాబ్లమ్. చేసుకోలేని వాళ్ళకైతే అదే హైదరాబాద్‌లో అంటే సిటీస్‌లో ఉన్న వాళ్ళకి అది ఫెసిలిటీ ఎక్కువుంటది. ఇక్కడ హైదరాబాద్‌లో మనకి అర్బన్ క్లాప్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా మిగిలిన ఒంగోలులో అయితే లేదండి. ఒంగోలులో ఉంటే బావుండు అనుకున్నా నేను కూడా. ఒంగోలులో అయితే లేదు. బట్ అంతే. కొన్ని కొన్ని అవైలబుల్ ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల అవైలబుల్ ఉండవు. ఈ బాల్కనీ చాలా పెద్దదండి. చాలా పొడవుంటది. ఇక్కడ నేను ట్రైపాడ్ వె పొడవు ఎక్కువుంటది. వెడల్పు తక్కువుంటది. ట్రైపాడ్ పెట్టడం వల్ల నేనైతే సరిగ్గా చూపించలేకపోయాను అండి మొత్తం బాల్కనీ. సో, ఇది కూడా చూడండి. ఈ గ్రాసు నేనే వెళ్ళి నేనే కొనుక్కొచ్చుకున్నాను స్వయంగా. అంటే నేను ఒకటి డిసైడ్ అయ్యాను అంటే, ఒక గోల్ పెట్టుకున్నాను అంటే అది నాకు కంపల్సరీగా అయిపోవాలన్నమాట. నేను ఎన్- నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా గాని అయిపోవాలండి. ఈ ఇంట్లో బిఫోర్ ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నా ఇది మొత్తం గూడాను. సో, ఇప్పుడు ఇంకా టైం కుదిరింది చేస్తున్నానండి. చాలా ఇష్టమండి గ్రాస్ అంటే. ఈ గ్రాస్ తీసుకొచ్చి బాల్కనీలో పెట్టాలి. ఎప్పుడన్నా కూర్చొని పిల్లలు నేను కూడా ఆడుకుంటా ఉండాలి. మొక్కలు ఇవన్నీ పెట్టుకోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాననమాట. మొక్కలైతే పైన గోడ మీద పెడతాను. కిందనొచ్చేసి బాల్కనీ కిందనొచ్చేసి మాత్రం నేనైతే గ్రాస్ ఏస్తున్నానండి. వీలైతే ఇక్కడ కూడా మొక్కలేమైనా పెడతాం. లేకపోతే చక్కగా పిల్లలు నేను కూర్చోవడం, కాసేపు బాల్కనీలోకొచ్చి కూర్చోవడం. సో, ఇదంతా బాల్కనీ కొంచెం మేకోవర్ చేద్దామని ఫిక్స్ అయ్యాననమాట మొత్తానికి. పైన గోడ మీదంతా మొక్కలు పెట్టేస్తానండి. కిందనంతా వీలైతే మొక్కలు పెడతా, లేకపోతే ఒక బుద్ధుడి బొమ్మ తీసుకొచ్చి పెట్టడం. సో, కొంచెం డెకరేషన్ చేద్దామని అనుకుంటున్నాననమాట. ఆ ప్లాన్‌తోనే ఇక్కడికి తీసుకొచ్చానండి. ఇది చాలామంది అడుగుతారు గ్రాస్ ఎంతయింది? ఏంటి? అని చెప్పి. సో, మీరొచ్చేసి మనకి నార్మల్ షాప్స్‌లోకెళ్తే గ్రాసు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ చెప్తారండి మీటరొచ్చేసి. ఇది నాకైతే తక్కువకే వచ్చింది. ఎందుకంటే నేను హోల్‌సేల్‌లోకెళ్ళి తెచ్చుకున్నానండి. చాలా దూరం. హోల్‌సేల్‌కెళ్ళి మనకిక్కడ చార్మినార్ ఉంటది. అక్కడ మనకన్నీ హోల్‌సేల్‌గా దొరుకుతాయన్నమాట. ఇవి ఇంట్లో డెకరేటివ్ ఐటెమ్స్ ఏవైనా గానీ మనకక్కడ హోల్‌సేల్‌గా దొరుకుతాయి. అంటే హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళైతే తెచ్చుకోమని నేను చెప్తానండి వెళ్ళి. మనకి ఆహ్, చార్మినార్ దగ్గర madina అని ఉంటది. madina వెళ్ళకముందే మనకి ఫ్రంట్ ఒకటి కమాన్ వస్తదనమాట. సో, ఆ కమాన్‌లోకెళ్తే నేను ఆ కమాన్‌లో తీసుకొచ్చాననమాట ఇది షాప్. హ్మ్. ఈ గ్రాస్ గురించే వెళ్ళాను నేను సెపరేట్‌గా. సో, అక్కడే కొనుక్కొచ్చుకున్నానండి. చూడండి గ్రాస్ ఏస్తే ఎంత అందం వచ్చేసిందో గదా! రియల్లీ రియల్లీ సూపర్ ఉంది గదా! సో, నాది ప్రయత్నం గూడా అదే అండి. నేనింకా నాకు ఇంకిక్కడ ఇంకొక బాల్కనీ గూడా ఉంది గదా! సో, దాంట్లో గూడా పెడతాను. కాకపోతే వాషింగ్ మిషన్ ఏందంటే పైపు ఆహ్, సరిగ్గా లేకపోవడం వల్ల వాటర్ అంతా ముందుకొచ్చేస్తుంది. వాష్ బట్టలు వాష్ చేసిన తర్వాత. సో, అది కాకుండా అది పైపు ప్లంబర్‌ని పిలిపించి పైప్ అది ఫిట్టింగ్ చేపిచ్చేసి బాత్రూమ్‌లో కూడా ఒకటి కరెక్ట్‌గా లేదు. అది కూడా మంచిగా బాగు చేపిచ్చేసేసి అప్పుడు నేను అక్కడ కూడా తీసుకొచ్చేస్తాను. ప్రస్తుతానికైతే కొనుక్కొచ్చానండి. మనకిది మీటర్ వచ్చేసి ముప్పై రూపీస్ ఇచ్చారు. సో, వేరే షాప్‌లోకి అక్కడే చార్మినార్ దగ్గరే వేరే షాప్‌లోకెళ్ళి అడిగితే ఆహ్, మీటర్ వచ్చేసి యాభై ఐదు చెప్పాడు. ఇదొచ్చేసి ఫో ఆహ్, టెన్ టెన్ అండి. పది పదకొండు గుర్తులేదు. సో, మొత్తానికి మీట్ ఆహ్, మీటర్ కాదు. ఆహ్, ఇంచు. ఇంచు మనకి ఒక ఇంచు అనుకుంటా. అడుగు, అడుగు అనుకుంటా అండి. అడుగొచ్చేసి మనకి ముప్పై రూపీస్‌కి ఇచ్చారు. సో, యాభై ఐదు చెప్పారు వేరే షాప్‌లో. రెండు వేల ఐదు వందలు ఎంతో అయింది. అమ్మో! ఏంది ఇంత అని చెప్పి వేరే షాప్‌కి అప్పటికి లేదులే ఇంకోసారి చూద్దాంలే, వేరే షాప్‌కెళ్దాం అని చెప్పి వెళ్ళి అడిగి అప్పుడు చెప్తే వాళ్ళు కొంచెం వాళ్ళు కూడా చెప్పడం యాభై ఐదు చెప్పారు. తర్వాత మనకి తగ్గించి ఇచ్చారనమాట. సో, హమ్మయ్య! పర్లేదులే అనుకోని తెచ్చుకున్నానండి. రెండు బాల్కనీల్లోకి రెండు వేలు అవుతది. ఆహ్, రె రెండు వేల ఐదు వందలు అవుతది రెండు బాల్కనీల్లోకైతే. సో, ఇదండి ఫైనల్లీ అయితే నేనైతే పెట్టేసుకున్నాను. నా గోల్ అయితే ఇలా నెరవేర్చుకున్నాననమాట. సో, నిన్న వేర్ చేశాను ఈ శారీ నేను. చాలా చాలా బావుందండి. ఎంత కంఫర్ట్ ఉందంటే అసలు నాకంత కంఫర్ట్ ఉంది. ప్ర శారీ ప్రైస్ కూడా రీజనబులే అండి. మీకు రెడీమేడ్ బ్లౌజ్ వస్తది. మొత్తము కద్దానా వర్క్ ఉంటది. అలానే మీకు శారీ అంతా ఆహ్, చూసారు కదా! వర్కొచ్చింది. ప్లెయిన్‌లో ఉండి చాలా స్టైలిష్ ఉందండి. ఫేర్‌వెల్ పార్టీస్‌కి, మీ ఆఫీస్‌లో ఏదైనా పార్టీస్‌కి, బర్త్‌డే పార్టీస్‌కి చాలా బావుంటుంది. రెండు వేల ఒక వంద అండి శారీ ప్రైస్. మనకి నాలుగు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అందులో రెడీమేడ్ కాబట్టి మీకు చాలా మంచిగా ఉంటది. ఈ వీడియోలో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో అలా పెట్టేసి ఉంచాననమాట. సూపర్! నిజం చెప్పాలి అంటే నాకైతే బా నచ్చిందండి శారీ. అంటే ఫుల్ కంఫర్టబుల్ ఉందండి. నేనెప్పుడు ఇంత కంఫర్టబుల్‌గా ఫీల్ అవ్వలేదనమాట శారీస్ అయితే. చూడండి ఒకసారి. ఇదొచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మనకి క్రేప్ జార్జెట్ లాగా ఉంటదండి. Rangoli silk and crepe georgette లాగా ఉంటది. బొటెక్ నెక్ వస్తదనమాట మనకి బ్లౌజ్ కూడా. బ్యాక్ సైడ్ కూడా షేర్ చేస్తానులెండి. చూడండి, నేను నిన్న వీడియోలో బ్యాక్ సైడ్ షేర్ చేయలేదు. ఈరోజైతే చాలా హ్యాపీ ఉన్నానండి. నిజంగా నేను అనుకున్న పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా ఫుల్‌ఫిల్‌గా ఉన్నాననమాట. మంచిగా అన్నీ చేసుకుంటా. మీరేమంటారో చెప్పండి నాకు కామెంట్స్‌లో. ఈ శారీస్‌లో కలర్స్ షేర్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటది. నెంబర్‌కి వాట్సాప్ చేసి కొనుక్కోండి. Just only two thousand one hundred rupees free shipping అండి. మనకిప్పుడు బ్లౌజ్ వర్కులు వీటికే చాలా డబ్బులు అయిపోతున్నాయండి. పదిహేను వందలు లేనిది మనకి మంచి బ్లౌజ్ రావట్లేదండి. అందులో ఇది స్టిచ్చింగ్ వస్తుంది, వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇంకెవరైనా ఇంకా డీటెయిల్‌గా చూడాలి అంటే షార్ట్ వీడియోలో డీటెయిల్ ఉంటది. ఒకసారి మీరు చూసుకొని చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. స్టిచ్చింగ్ అంతా కూడా కరెక్ట్‌గా ఉంది. అందులో జాకెట్ వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ ఉందండి. చాలా బాగుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. మంచిగా అంతా కూడా చక్కగా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉందండి. వాట్సాప్‌కి స్క్రీన్ షాట్ పెట్టేసుకొని కొనుక్కోండి.
ఆహ్, పింక్ కలర్ అండి. ఇక్కడ కలర్స్ కూడా షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. నేను వేర్ చేసింది వచ్చేసి పాచి కలర్ గ్రీన్. మనకి బాయిలో పాచి ఉంటది చూసారా? ఆ పాచి కలర్. తర్వాత వచ్చేసి ఇది పింక్ కలర్. ఇంకొకటి వచ్చేసి మనకి ఇంకా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ నేను చూపిస్తానులెండి చూడండి. దీనికి హిప్ బెల్ట్ అనేది సెపరేట్ ఇలా వస్తుంది. అటాచ్ అయ్యి వస్తుందండి. సూపర్ ఉంటదన్నమాట. అంటే ఎలా ఉంటదంటే స్టైలిష్‌గా ఉంటది. మీరు ఎక్కడికైనా వేసుకెళ్ళినప్పుడు ఈజీగా ఈజీ టు వేర్. మీరు దీనికి ఫాల్ కుట్టించకపోయినా పర్లేదండి. మంచిగా నిలుస్తుందన్నమాట శారీ అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఒక శారీ తీసుకొని ఉంచేసుకున్నాను. అంత బాగుందన్నమాట నాకైతే. సో, దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. సో, ఇదిగోండి బ్లూ కలర్. అన్నిటికీ రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. మంచి బ్రాండెడ్ శారీ అండి. బయటకెళ్తే మీకు మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు అట్లా ఉంటది. సో, ఇక్కడ ఏంటి అంటే మనకి మనము తక్కువ మార్జిన్ వేసుకొని అమ్ముతున్నాం. అందులో ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్‌కి వస్తుంది. సో, ఈరోజు vlog అయితే ఇలా గడిచిందండి. నేను పొద్దున్నే లేసి ఆ పనులు అవన్నీ కూడా చేసుకున్నా. ఇంకా vlog ఉంటుంది. దీన్ని నాకు పెద్ద vlog పెద్ద vlog అయిపోతుందని చెప్పి నేను అటాచ్ చేయలేదండి. సింపుల్‌గా సింపుల్ అండ్ ఈజీగా మీరు చూసే విధంగా తీద్దామనే ఉద్దేశంతో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరు రేపటి వీడియోలో మనకు అన్నీ ఉంటాయండి. చూడండి వ్లా మనకి షార్ట్ వీడియోస్‌లో మన శారీ వీడియోస్ ఇవన్నీ వస్తాయి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ కనుక నచ్చితే మీకు మీరు షేర్ చేస్తే కంపల్సరీగా మాకు ఇంకా వ్యూ రేట్ అనేది పెరుగుతుందండి. కొత్త కొత్త మందికి తెలుస్తుంది అనమాట నా ఛానల్ గురించి. సో, ఇదండి లైఫ్‌ని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి ఉన్న దాంట్లోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. Take care.